ఐదు రాష్ట్రాల అసెంబ్లీ ఎన్నికల్లో ఈశాన్య రాష్ట్రం అసోంలో ఆసక్తికర పోరు నెలకొంది. ఇక్కడ హంగ్ తథ్యమని ఎగ్జిట్ పోల్ ఫలితాలు జోస్యం చెబుతుండగా కాంగ్రెస్ భాజపా మధ్య పోరు నువ్వానేనా అన్నట్లు సాగుతోంది. పదిహేనేళ్లుగా అధికారంలో ఉన్న కాంగ్రెస్ నుంచి పీఠాన్ని చేజిక్కించుకోవాలని కమలదళం కృతనిశ్చయంతో ఉండగా మళ్లీ విజయం తమదేనని హస్తం పార్టీ నేతలు ఆశాభావంతో ఉన్నారు. All India United Democratic Front king మేకర్గా మారే అవకాశాలు కనిపిస్తున్నాయి.
ఐదు రాష్ట్రాల ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ ఆశలు పెట్టుకున్న రాష్ట్రం అసోం. ఈ ఈశాన్య రాష్ట్రంలో కాంగ్రెస్ ముఖ్యమంత్రి తరుణ్ గొగోయ్ పదిహేనేళ్ల పాలనకు తెరదించి అధికార పగ్గాలు చేపట్టాలని భాజపా కోరుకుంటోంది. తరుణ్ గొగోయ్ పాలనలో చోటు చేసుకున్న అవినీతి కుంభకోణాలు, బంగ్లాదేశీ ముస్లింల అక్రమ వలసలను ప్రధాన ప్రచారాస్త్రాలుగా మలుచుకుని కమలదళం ఓటర్లను తమ వైపు తిప్పుకోవాలని ఆశిస్తోంది. అసోం అసెంబ్లీలో నూట ఇరవై ఆరు నియోజకవర్గాలు ఉండగా ఎనభై నాలుగు సీట్లలో పోటీ చేస్తున్న భాజపా మిగిలిన స్థానాలను భాగస్వామ్య పక్షాలైన Asom Gana Parishad A G P, Bodoland People's Front బీపీఎఫ్లకు కేటాయించింది. రెండు వేల పద్నాలుగు లోక్సభ ఎన్నికల్లో అసోంలో ఉన్న పద్నాలుగు సీట్లలో ఏడింటిని కైవసం చేసుకున్న భారతీయ జనతా పార్టీ అసెంబ్లీ ఎన్నికల్లో మరింత సత్తా చాటాలని కోరుకుంటోంది. బంగ్లాదేశీ ముస్లింల అక్రమ వలసల వల్ల అసోం ప్రజల అస్తిత్వం సంక్షోభంలో పడిందని భాజపా ప్రచారం చేస్తోంది. అసోం జనాభాలో ముస్లింలు ముప్పై నాలుగు పాయింట్ నాలుగు శాతం కాగా వీరిలో మూడో వంతు బంగ్లాదేశ్ నుంచి అక్రమంగా వలస వచ్చిన వారేనని భాజపా వర్గాలు అంటున్నాయి. అధికారంలోకి వస్తే రాష్ట్రంలో పది శాతంగా ఉన్న బంగ్లాదేశీ అక్రమ వలసదారుల ఓటు హక్కును రద్దు చేస్తామని ఎన్నికల్లో భాజపా హామీ ఇస్తోంది. బంగ్లాదేశీ అక్రమ వలసదారుల ప్రభావం అసోం సంస్కృతిని ముంచెత్తకుండా కాపాడుకోవడమే ప్రధాన అజెండా అని భాజపా ముఖ్యమంత్రి అభ్యర్థి మాజీ ఏజీపీ నాయకుడు శర్వానంద్ సోనోవాల్ ప్రకటించారు. ఈ విషయంలో భావ సారూప్యత గల అసోం గణపరిషత్తో భాజపా అందుకే జతకట్టింది. అసోంను రెండుసార్లు ఏలిన ఏజీపీకి కేవలం ఇరవై నాలుగు స్థానాలే భాజపా కేటాయించడంపై ఆ పార్టీ నేతల్లో అసంతృప్తి ఉన్నా గతంలో ఉన్నంత బలంగా ఏజీపీ పార్టీ లేదని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. కేంద్రంలో అధికారంలో ఉండడం వల్ల అసోం ఆర్థికాభివృద్ధి, ఉపాధి అవకాశాల విస్తరణ తమ వల్లే సాధ్యమని ప్రచారం చేస్తున్న భాజపా తద్వారా యువతరం, మధ్యతరగతిని ఆకట్టుకునే ప్రయత్నం చేస్తోంది. పదిహేను ఏళ్లుగా అసోంను ఏకధాటిగా ఏలుతున్న కాంగ్రెస్ మరోసారి అధికార పగ్గాలు నిలుపుకోవాలని కృతనిశ్చయంతో ఉంది. మళ్లీ ఎన్నుకుంటే కుటుంబానికి ఒక ఉద్యోగం చొప్పున ఇస్తామని అసోం ముఖ్యమంత్రి తరుణ్ గొగోయ్ ప్రకటించారు. ప్రైవేటు రంగంలో పది లక్షల ఉద్యోగాలు సృష్టిస్తామని యువతను ఆకర్షించే ప్రయత్నం చేస్తున్నారు. భాజపా, ఏజీపీ, బీపీఎఫ్ కూటమిలో అంతర్గత విభేదాలు తమకు కలసి వస్తాయని కాంగ్రెస్ ఆశిస్తోంది. రెండు వేల పదకొండు అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ డెబ్బై ఎనిమిది సీట్లు నెగ్గగా ఈ గెలుపులో కీలక పాత్ర పోషించిన మాజీ మంత్రి హిమంత విశ్వశర్మ భాజపాలో చేరడం అధికార పార్టీకి పెద్ద దెబ్బగా భావిస్తున్నారు. పదిహేనేళ్ల గొగోయ్ పాలనలో బంగ్లాదేశీ అక్రమ వలసదారుల ఓట్ల కోసం వారి పట్ల మెతక వైఖరి అవలంబించారని బెంగాలీ హిందువులు, స్థానిక తెగలు కాంగ్రెస్పై ఆగ్రహంతో ఉన్నాయి. గొగోయ్ తమను ఓటు బ్యాంకుగా వాడుకుంటున్నారే తప్ప మేలు చేయడం లేదని భావిస్తున్న ముస్లింలు ప్రస్తుతం అసోంలో ప్రధాన ప్రతిపక్షంగా ఉన్న All India United Democratic Front A I U D F వైపు మొగ్గుతున్నారు. ఏఐయుడిఎఫ్తో పొత్తుకు కాంగ్రెస్ తొలుత ప్రయత్నించినా రాష్ట్రంలో అరవై ఐదు శాతం ఉన్న హిందువుల ఓట్లు దూరమవుతాయనే ఉద్దేశంతో ఆ తర్వాత వెనకాడింది. గత పార్లమెంటు ఎన్నికల్లో మూడు స్థానాలను ఏఐయుడిఎఫ్ గెలుచుకుంది. ప్రధాన పార్టీలతో ధీటుగా ఖర్చు చేయగల ఆర్థిక బలం కూడా ఆ పార్టీకి ఉంది. అసోంలో హంగ్ ఖాయమని ఎగ్జిట్ పోల్స్ జోస్యం చెబుతున్న నేపథ్యంలో కొత్త ప్రభుత్వ ఏర్పాటుకు తమ మద్దతు కీలకమవుతుందని ఏఐయుడిఎఫ్ అంచనా వేస్తోంది. అసోంలో పెద్ద సంఖ్యలో ఉన్న తేయాకు తోట కార్మికులు జనాభాలో పదిహేను శాతమైన అసోం వర్గం ఈసారి కూడా కాంగ్రెస్కే ఓటు వేయవచ్చు. మరోవైపు భాజపా ఆ పార్టీ ముఖ్యమంత్రి అభ్యర్థి శర్వానంద్ సోనోవాల్కు నిషిద్ధ ఉల్ఫా సంస్థ హెచ్చరికలు జారీ చేయడం పరిస్థితిని ఉద్రిక్తతగా మార్చింది. భాజపా సభలకు కట్టుదిట్టమైన భద్రతను ఏర్పాటు చేస్తున్నారు. వ్యూహ ప్రతివ్యూహాలతో ప్రధాన పార్టీలన్నీ ఈ ఎన్నికల్లో సర్వశక్తులు ఒడ్డుతున్నాయి. ఈ నేపథ్యంలో అసోంలో అధికారం ఎవరికి దక్కనుంది అనేది ఆసక్తికరంగా మారింది.